Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చికెన్ ఫ్రైని ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చికెన్ ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ గ్రేవీతో రైస్లోకి ఇక వేరే ఏవి అవసరం లేకుండానే రైస్ మొత్తం ఈ ఫ్రైతోనే లాగించేస్తారు. అంత టేస్టీగా, ఎమ్మీగా భలే ఉంటుందనుకోండి. సో ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ ఫ్రైని టేస్టీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు చూసేద్దామా. ఈ చికెన్ ఫ్రై కోసం ఫస్ట్ వచ్చేసి నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి చికెన్లో కొంచెం కరివేపాకు, టేస్ట్కి సరిపడిన సాల్ట్, మీ స్పైసీనెస్ తగినంత కారం, కొంచెం పసుపు, 1 స్పూన్ దాకా ధనియాల పౌడర్, 1 స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ అండ్ అలాగే కొంచెం పెరుగును యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో చూసారు కదా, చికెన్ పీసెస్కి ఈ మసాలాస్ మొత్తం పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కడాయిలో 2 are 3 table spoon దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఒక 2 బిర్యానీ ఆకులు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి 2 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఈ ఆనియన్స్ అంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అడుగంటకుండా చికెన్ మొత్తాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, చికెన్ పీసెస్కి స్పైసెస్ అన్నీ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక టమాటోని కూడా యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చికెన్ అంతా మంచిగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు చికెన్ అయితే మంచిగా కుక్ అయిపోయిందనమాట. ఈ స్టేజ్లో 1 స్పూన్ దాకా చికెన్ మసాలాను యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలాను యాడ్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరో 5 నిమిషాల పాటు చికెన్ మొత్తాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు అండ్ అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా చికెన్ ఫ్రైని ట్రై చేయండి. ఫుల్ గ్రేవీతో రైస్లోకి వేరే ఏవి అవసరం లేకుండానే రైస్ మొత్తం ఈ ఫ్రైతోనే లాగించేస్తారు. అంత టేస్టీగా, ఎమ్మీగా భలే ఉంటుందనుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel. Don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియో నేను వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.